హాయ్ అందరికీ. టుడే స్పెషల్ ఎప్పటి నుంచో మనకి తెలిసిన semyapayasam పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నాను. నేను పాయసం చేసిన 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కడాయిలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కొంచెం అది మరిగిన తర్వాత 5-6 క్యాషూ నట్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వేగించుకోవాలి. అలాగే ఎండు ద్రాక్షను కూడా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం పక్కనుంచుకోవాలి. అదే నెయ్యిలో మనం సేమియాని కూడా వేగించుకోవాలి. నేను చూపించిన కప్పుతో 2 కప్పుల సేమియాను తీసుకుంటున్నాను. ఎప్పటికైనా 2 కప్పుల సేమియాకి 1 కప్పు పంచదారని తీసుకోవాలి. అలాగే 3 కప్పుల నీరు, 1 కప్పు పాలు తీసుకోవాలి. ఇప్పుడు సేమియాను బాగా వేయించుకుందాం. సేమియాను కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగించుకోవాలి. సేమియా ఎంత వేగితే అంత టేస్టీగా వస్తుంది. ఇక్కడ నేను చూపించినంత కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు సేమియాని ఉడికించడం కోసం ఒక గిన్నెను తీసుకుందాం. మీరు పాలు ఎక్కువ తీసుకున్నట్లయితే 2 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్లు కూడా తీసుకోవచ్చు. నేనైతే 3 కప్పుల నీళ్ళని తీసుకుంటున్నాను. ఎసురుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు నీళ్లు మొత్తం బాగా వేడెక్కాయి. ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని వేసేసుకున్నాము. సేమియా వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకోవాలి. సేమియా మనం బాగా వేయించుకున్నాం కాబట్టి అస్సలు ఉండకట్టదు. అలాగే బాగా పొడి పొడిగా వస్తుంది. సేమియా బాగా ఉడికిపోయింది. మనము ఈ టైంలో 1 కప్పు చక్కెరని యాడ్ చేసుకున్నాము. చక్కెర మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయింది. మనము ఇప్పుడు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నాము. 4-5 ఇలాచీలను మెత్తగా పౌడర్ చేసి పెట్టుకొని యాడ్ చేసుకోవాలి.
మీకు పాయసం పల్చంగా ఉండాలంటే పాలని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పు పాలని యాడ్ చేస్తున్నాను. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని మనము ఫైనల్గా ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, వేడి వేడి semyapayasam రెడీ అయినట్లే. Thank you for watching.